అందరికీ నమస్కారం. నేడు జాతిపిత మహాత్మా గాంధీ జన్మదినము మరియు అలాగే దాంతోపాటు లాల్ బహదూర్ శాస్త్రి ఆయన జన్మదినము. అల్- దా
మంచిర్యాల జిల్లా కేంద్రంలో జనయేత్రి ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ షబ్బీర్ పాషా పుట్టినరోజును జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల పట్టణంలోని రామ్ చెరువు కట్ట వాకర్స్ అసోసియేషన్ సభ్యుల కోరిక మేరకు రామ్ చెరువు కట్ట వద్ద కేకును కోసి అనంతరం చున్నంపట్టివాడలోని వంద ఫీట్ల రోడ్డులో లయన్స్ భవన్ ముందు బాటసారులకు, పరిసర ప్రాంత పేద ప్రజలకు పండ్ల ఫలాలు, స్వీట్లు పంచి ఘనంగా పుట్టినరోజు సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ షబ్బీర్ పాషా ఆర్టీసీలో విధులు నిర్వహిస్తున్న సమయంలో కార్మికుల పక్షాన అండగా నిలబడి వారి హక్కుల సాధనకై ఎన్నో పోరాటాలు చేశారని, పోలీస్ కేసులు సైతం ఎదుర్కొన్నారని, పదవి విరమణ అనంతరం జనయేత్రి ఫౌండేషన్ ద్వారా తమ సేవలు పేదల కోసం వినియోగించడం హర్షణీయమని కొనియాడారు. జాతిపిత మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిల పుట్టినరోజున పాషా పుట్టినరోజు ఒకే రోజు కావడం యాదృచ్ఛికమైనప్పటికీ మహనీయుల ఆశయాల స్ఫూర్తితో పేదల, అనాథల, నిరుపేద విద్యార్థుల, నిస్సహాయుల, అవసరార్థుల కోసం జనం కోసం జనయేత్రి, జనంతోనే జనయేత్రి అనే నినాదం సార్థకం చేస్తూ తమ సేవలు అందించడం అభినందనీయమని ఈ సందర్భంగా జనయేత్రి సభ్యులు మొహమ్మద్ సలీం అఖ్తర్ అన్నారు.
ఈరోజు మన మిత్రుడు పాషా షబీర్ పాషా గారి జన్మదినోత్సవం సందర్భంగా వచ్చేసిన వాళ్ళందరికీ సంతోషంగా మేము ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి మా మిత్రుడు అని చెప్పడానికి మేమైతే గర్వంగా కారణంగా ఉంది. ఎందుకంటే మా ఈరోజు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి గారు దేశానికి సేవలు అందించి దేశ స్వాతంత్రం కొరకు పోరాడినారు. అలాగనే మా మిత్రుడైన పాషా గారు కూడా మా ఆర్టీసీ సంస్థలో వివిధ హోదాల్లో పనిచేస్తూ కార్మికుల పక్షపాతిగా ఉండి కార్మికుల కొరకు నిరంతరం శ్రమించి అన్ని రకాల ఆ, మన కేసులు కూడా పెట్టినప్పుడు కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొని మా ఉ- ఉద్యోగుల కొరకు సహకరించిండు. అలాంటి ఉద్యమంలో ఒక ఉవ్వెత్తున లేచిన టైంలో కూడా, తెలంగాణ ఉద్యమంలో కూడా తను పార్టిసిపేట్ చేసి తన వంతు కర్- క- కర్తవ్యం నిర్వర్తించిండు. అలాగనే ఈరోజు మన ఏది మహాత్మా గాంధీ కానీ లాల్ బహదూర్ శాస్త్రి గాని సేవా నిరసన చేసిన వాళ్ళు లేరు. కానీ అతనికి తీపి గుర్తుగా మా మిత్రుడైన ఈ రోజు పుట్టిన పాషా గారికి మేము అందరం జన్మదిన వేడుకలు జ- జరిపి అతనికి మేము కేక్ తినిపించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగనే ఇతను ఇలాంటి సేవా కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ కంటిన్యూస్గా చేసి ఇంకా స- సంస్థల కానీ సంస్థల మన జనయేత్రి సంస్థలు కానీ మరి సమాజంలో కానీ మంచి పేరు తెచ్చుకొని మంచి ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా అన్నగారు మొహమ్మద్ షబ్బీర్ పాషా గారు అరవై ఒక జన జన్మదిన సందర్భంగా జ జరుపుకోవడం ఇక్కడ వాకర్ అసోసియేషన్ ద్వారా మాకు అందరికీ సంతోషంగా ఉంది. అదేవిధంగా అన్న ఒక ఆర్టీసీ కండక్టర్గా వృత్తిని వన్నె తెచ్చినటువంటి ఒక వ్యక్తి. అదేవిధంగా ఈరోజు ఆయన అరవై ఒక్క జన జన్మదిన సందర్భంగా, అలాగే మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి గారు జన్మదినం, య- వాళ్ళతో సమానంగా ఈయనకు ఉన్నటువంటి లక్షణాలు ఉన్నాయి. అందుకోసం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆ, మరి ఈయన ఇంకా ఇంకా ఆ, జన్మదినాలు జరుపుకోవడాలని నేను మనసారా ఈయనకు ఆ, సంతోషంగా ఆ, ఆకాంక్షిస్తున్నా. Happy birthday to you.
ఈరోజు మనందరి స్నేహితుడు, మన శ్రేయోభిలాషి పాషాబాయి గారి జన్మదిన కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉంది. ఇదే రోజు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి పుట్టినరోజు సేమ్ కావడం ఆయన అదృష్టము. అయితే మహానాయకుల్లో ఉన్నటువంటి మంచి లక్షణాలను కొన్నైనా ఆయన సంతరించుకొని ఆ, పరుల కొరకు ఆ, పనిచేయడం కానీ, తను పనిచేసినటువంటి సంస్థలో కార్మికుల గురించి పనిచేయడం కానీ, అది చాలా మంచి నాయకత్వ లక్షణము. ఆ లక్షణాన్ని ఇక ముందైనా ప్రజల కొరకు అండ్ సమాజం కొరకు ఉపయోగించి తన జీవితం ధన్యం చేసుకోవాలని కోరుకుంటూ ఆయనకు ఈ అరవై ఒకటవ దిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. ఇంతటితో ముగిస్తాను.
ఈరోజు మన పాషాభాయ్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇటు వాతావరణంలో. ఈరోజు ఏంటంటే మహాత్మా గాంధీ జన్మదినం కూడా రావడము, పాషాభాయ్ గారి జన్మదినం కూడా రావడం, రెండు ఆ, ఇద్దరి స్వభావాలు కూడా దగ్గర దగ్గర ఉండడము, నిరంతరం సేవాభావంతో అలవర్చుకున్నటువంటి గాంధీ మహాత్ముని సిద్ధాంతాల ద్వారా ఆయన కూడా కొన్ని పోరాటాలు చేసి, జేఏసీ ద్వారా పోరాటాలు చేసి ఎన్నో హక్కులను కార్ కార్మిక ఆర్టీసీ కార్మిక సంస్థలో ఉన్నటువంటి ఎన్నో రైట్స్ సాధించడం జరిగింది. అంటే ఇంకో ఆయన శేష జీవితం కూడా ఇలాగే స్వ స్వచ్ఛంద సేవా సంస్థలు స్థాపించి తర్వాత ప్రజల కోసం సేవలు కార్యక్రమాలు చేస్తూ గడపాలని నేను కోరుకుంటున్నాను.
అన్నగారికి బర్త్డే సెల శుభాకాంక్షలు తెలుపుతూ, అన్నగారు గత రెండు శతాబ్దాలకు పైగా ఆర్టీసీలో సేవలు అందించి, మరి జనయేత్రి ఫౌండేషన్ ద్వారా, మరి మా వాకర్ సభ్యుని ద్వారా అందరికీ సేవలు చేస్తూ మంచికి మారుపేరుగా అరవై ఒక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి హ్యాపీ బర్త్డే మరొకసారి.
పుట్టినరోజు పండుగ అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేదే కొందరికి. ఆ కొందట్లో మా పాషాబాయ్ వస్తారు. వారు అరవై ఒక్క జన్మదిన సందర్భంగా పుట్టినరోజు మన వా మన కట్టపైన జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయము. మానవత్వం పరిమళించినటువంటి ఒక మంచి మనిషి తను. తను అందరితో కలిసిమెలిసి ఉంటూ ఎవరిని నొప్పించకుండా తాను ఒక తను అజాత శత్రుగా ఉన్నాడు. తర్వాత అంతేకాదు, మానవత్వం చాలా గొప్పగా ఉన్నది. ఎందుకంటే మూర్తి భావించినటువంటి వ్యక్తి. ప్రవక్త ఒక సందర్భంలో చెప్తారు, నీ దగ్గర రెండు ముద్దలుంటే పక్కవాడు ఆకలితో ఉంటే ఒక ముద్ద తనకు పంచి తనకిచ్చి ఇంకో ముద్ద నువ్వు తిను అని చెప్పిండు. అది మానవత్వం. అటువంటి మానవత్వం తాను సంతరించుకున్నటువంటి క్యారెక్టర్ వారిది. కాబట్టి అందరితో కలిసిమెలిసి మాలో మనిషిగా మనందరి హృదయాలను చూరగొన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ అరవై ఒక్క జన్మదిన సందర్భంగా నేను వారికి అభినందనలు తెలుపుతున్నాను. వారు ఇక ముందు కూడా ఇట్లాగే సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అందరినీ నవ్వుతూ అందరితో కల కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
ఈరోజు నా జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని మరి మీరంతా ఎంత ఆదరణ అభిమానం చూపించినందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదేమైనా ముందు నేను గర్వపడుతున్నా, ఎందుకంటే నేను ఇండియన్గా పుట్టడం అనేది చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే ఇక్కడ వివిధ సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాలకు సంబంధించినటువంటి అందరి ఆదర అభిమానాన్ని చూరగొనడం నిజంగా నాకు భగవంతుడు కల్పించినటువంటి మంచి అవకాశం. ఎందుకంటే నిజంగా నా ఉన్నతికి కారణం కూడా నా ఈ ఆర్టీసీలో నా మిత్రులు, ఆర్టీసీ తరఫునే నాకు ఇంత పేరు ప్రతిష్టలు వచ్చినాయి. తర్వాత జనయిత్రి ఫౌండేషన్ ద్వారా కూడా కొంచెం పేరు ప్రతిష్టలు వచ్చినాయి. ఈ మధ్య కాలంలో రెండు మూడు క్యాంప్స్ కూడా మెడికల్ క్యాంప్స్ చేయడం, తర్వాత పేద విద్యార్థులకు కావాల్సినటువంటి విద్యకు సంబంధించినటువంటి సామాగ్రి గురించి చేయడం, అందులో మళ్ళీ నేను గౌరవనీయులు స్మృతి స్మృతి ఎవరంటే మల్లన్న గారు, తర్వాత మా ప్రకాష్ అన్న ఊకే పొడుస్తాడు, ఏదో ఒకటి చేయాలి మనం సమాజానికి అది ఇది అని చెప్పి వాళ్ళను కూడా ఇక నుండి ఏదైతే మా జనయిత్రి ఫౌండేషన్ ఉందో దాని ద్వారా ఏదైతే చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం, అంటే ఆర్థికంగా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం, ఆ కార్యక్రమాలలో రాబోయే రోజులలో కూడా అన్న వల్ల సూచనలు సలహాలు తీసుకొని మరి ఇంకెంత ప్రజలకు, సమాజానికి సేవ చేసే శక్తిని భగవంతుడు నాకు కల్పించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, ఈ ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయవంతంగా చేయడానికి నా తమ్ముడు తాలిబ్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రకాష్ అన్న, వీళ్ళు మా మల్లన్న, వీళ్ళంతా వీళ్ళందరి సహాయ సహకారాలతోటి, మా మిత్ర బృందం అంతా సహాయ సహకారాలతోటి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయవంతంగా చేసినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.